నేను యమలోకం వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఒరిజినల్ వాయిస్ ఓవర్ మనకి రియల్గా ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇప్పుడైతే మనం కైలాసం దారి వైపు అయితే వెళ్తున్నాము. వెళ్ళే ముందు అయితే మనం చెప్పులు బయట విడిచి వెళ్ళాలి. అక్కడ కైలాసానికి అయితే ఇలాగా వాటర్లో నుంచి అయితే వెళ్తాము. మనం ఒరిజినల్గా అంటే రియల్గా ఎలా వెళ్తామేమో నాకు తెలియదు, కానీ ఇక్కడ చూస్తే కూడా నిజంగా చాలా బాగుంది. కైలాసం ఎలా ఉంటుంది ఏంటో కూడా అంతా కూడా ఓ ఎంత నీట్గా చూపించారంటే చాలా బాగుంది. ఇక్కడ ఇది వచ్చేసి అమృత్సర్ యొక్క శివాలయం అండి. శివలింగ అక్కడ ఎలా ఉంటుందో అంతా కూడా అలానే చూపిస్తున్నారు. ఇక్కడ లోపలికి వచ్చి చూస్తే ఎలా ఊరేగిస్తారు ఏంటి, అక్కడ అంతా ఎలా ఉంటది అంతా కూడా ఇలాగా పిక్చర్స్ వైజ్ గా ఇలా చూపిస్తున్నారండి. చూస్తున్నారు కదా. అదే మనకి ఏమైనా తెలియకపోతే స్కాన్ చేసి చూసుకోవచ్చు. నెక్స్ట్ మనం అయితే మనము
పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి. ఆ జ్యోతిర్లింగాల్లో ఫస్ట్ వచ్చేసి శ్రీ మల్లికార్జున స్వామి టెంపుల్ అండి, శ్రీశైలం. సెకండ్ వచ్చేసి శ్రీ భీమశంకర టెంపుల్ కర్ణాటక. అలానే మూడోది వచ్చేసి ఘృష్ణేశ్వర్ ఎల్లోరా మహారాష్ట్ర నుంచి, ఇంకా శ్రీ ఓంకారేశ్వర్ టెంపుల్ ఎంపీ నుంచి, అలాగే శ్రీ మహా మహాకాళేశ్వర్ ఉజ్జయిన్ నుంచి, శ్రీ శ్రీ రామేశ్వర్ టెంపుల్ తమిళనాడు నుంచి, శ్రీ వైద్యనాథ్ దేవఘర్ బీహార్ నుంచి, శ్రీ కేదారేశ్వర్ కేదార్నాథ్ ఉత్తరాంచల్ నుంచి, ఇంకా శ్రీ త్రయంబకేశ్వర్ నాసిక్ మహారాష్ట్ర అంటాం కదండి. మనము షిరిడి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక జ్యోతిర్లింగాన్ని అయితే విజిట్ చేసుకోవచ్చు. అలానే శ్రీ విశ్వేశ్వర్ కాశీ ఉత్తరప్రదేశ్ చాలా ఫేమస్ అయిన టెంపుల్స్. ఇంకేమైనా మిస్ అయితే ఏమైనా ఉంటే చూడండి. ఇంకా చూసినా కదా, ఇలా బయటకు వచ్చి చూస్తే అన్నీ మనము విజిట్ చేసిన ప్లేసెస్ అయితే చాలా వరకు అయితే ఉంటున్నాయి.
అలానే సురేంద్రపురి ఎలా ఉందో అయితే కామెంట్ చేసేయండి.
సో మీరు ఇంకేమైనా విజిట్ చేయకపోతే విజిట్ చేయండి.
మీకు ఎలా అనిపిస్తుంది ఈ వీడియోస్ అవి?
మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నేను ప్రతిసారి ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళకి యూస్ఫుల్ అవ్వాలని నా యొక్క ఇంటెన్షన్ అండి. సో ఏమైనా తప్పులుంటే నాకు క్షమించండి. సో ఈ వీడియో కానీ మీరు ఎండ్ వరకు అయితే చూడండి. Enjoy the video. అలానే అలాగే ఇంకొక వీడియో కోసం అయితే చూడండి. ఇందులో అయితే మనము ఈ వీడియోస్లో యమలోకం, అలానే మన కైలాసవాసం ఎలా ఉంటుంది, అలానే ఇంకా మనము పన్నెండు జ్యోతిర్లింగాలు ఏముంటాయి అనేది కూడా అయితే మనం తెలుసుకున్నాం కదా. బయటికి చూస్తే మనము శివయ్య దగ్గర అయితే పైన దుర్గమాత అయితే ఉంటుంది. అలా ఇమేజ్ అయితే అలా పెట్టారు, చాలా బాగుందండి. సో మన ఫిఫ్త్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. దీని గురించి అందరికీ మనకు తెలిసిందే కదా, అలానే పిల్లలకు కూడా చెప్పండి, చాలా బాగుంది ఈ వీడియో. ఏంటంటే కృష్ణుడు మన రాక్షసుని అయితే ఎలా చంపుతాడు, ఈ యొక్క ఈ చక్రం ఏంటి అంతా కూడా అయితే ఇందులోనైతే ఉంది. సో తప్పకుండా అయితే చూడండి. Thanks for watching.